అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరికీ లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా విశేషమైన శక్తివంతమైన పరిహారం అయితే ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. మూడే మూడు రోజుల్లో ముప్పై లక్షల రూపాయలు తెచ్చిపెట్టిన ఒక చక్కటి పరిహారము, అలాగే శక్తివంతమైన ఒక చక్కటి మంత్రం గురించి కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఈ మంత్రం ఏంటి, ఎలా జపించాలి, ఏ సమయంలో జపిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, పరిహారం ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా నేను మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారి. వారాహి అమ్మవారిని ఎన్నో సంవత్సరాలకు ఉపాసన చేస్తూ దైవశక్తి పొందినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. ఈయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అలాగే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, మీరు చేసే బిజినెస్ కానీ వ్యాపారం కానీ నష్టాలు కలుగుతున్నా, చేతిలో డబ్బు నిలవకపోతున్న సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. గురూజీని కాంటాక్ట్ చేయాల్సిన phone number nine triple six five seven five seven one seven. మేము చెప్పించుకొని మాకు ఒక నమ్మకం కుదిరిన తర్వాతే ఇలా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా, మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకున్న సమస్యని గురువుగారికి చెప్పారు అంటే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్య అనేది పరిష్కారం చూపిస్తారు. ఇంకా భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య ఎలాంటి సమస్య ఉన్నా వాటికి శాశ్వత పరిష్కారం కూడా చూపిస్తున్నారు. మీరు నమ్మకంతో కాల్ చేయండి. ఆ తర్వాత మీకే ఒక నమ్మకం అనేది వస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో మనం చూడబోయేది మూడే మూడు రోజుల్లో, కేవలం మూడే మూడు రోజుల్లో ముప్పై లక్షల రూపాయలు తెచ్చిపెట్టిన ఒక తాంత్రిక పరిహారం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. దాంతోపాటు ఒక శక్తివంతమైన చక్కటి మంత్రం గురించి కూడా నేను మీతో షేర్ చేస్తానండి. అసలు ఈ మంత్రాన్ని మనం ఎలా జపించాలి, ఏ సమయంలో జపించాలి, ఈ పరిహారం ఎలా చేయాలి, ఇదంతా కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జీవితంలో ఎవరికైనా సరే డబ్బు అనేది చాలా ముఖ్యము. ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు లేనిది ఏది జరగదు. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి మన జీవితం సాగాలన్నా, పిల్లలు స్కూల్కి మంచి స్కూల్లో చేర్పించుకోవాలన్నా, లేదా ఒక మంచి బట్టలు కొనాలన్నా, మంచి ఫుడ్ తినాలన్నా, ఆరోగ్యం బాగా చేసుకోవాలన్నా, ఏదైనా సరే జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానము. అలాంటిది మనం ఏదైనా బిజినెస్ కానీ వ్యాపారం కానీ ఏది చేసినా కలిసి రాకపోతున్నా, నష్టాలు కలుగుతున్నా, అప్పులైపోయి పీకల్లో తప్పుల్లో మునిగిపోయినా, ఉన్న గోల్డ్ అంతా కూడా మనం బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా పెట్టేసి తాకట్టు పెట్టేసి ఇబ్బందులు పడిపోతూ ఉంటాం. అలాంటి సమస్యలన్నిటినీ కూడా చక్కగా క్లియర్ చేసే ఒక చక్కటి పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారము. ఇలాంటి పరిహారాలు ఇప్పుడే కాదండి, చాలాసార్లు మన ఛానల్లో కూడా కొన్ని వీడియోస్లో ఉన్నాయి. అంటే ఎప్పుడు చేస్తూనే ఉంటాం అన్నమాట.
తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవటానికి, అప్పుల్లో నుంచి బయటపడటానికి కల్లుప్పుతో చేసే పరిహారం అనేది మనం ఇంతకుముందు కూడా మన ఛానల్లో కొన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాము. అయితే ఈరోజు మనం చేయబోయే ఈ తాంత్రిక పరిహారం అనేది చాలా చాలా విశేషమైనది. ఎంత పెద్ద అప్పు అయినా సరే ఇట్టే తీరిపోతుంది. అలాగే తాకట్టులో ఉన్న బంగారం కూడా విడిపించుకునే విధంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. లక్షల్లో అప్పు ఉన్నామండి, పీకల లోతులు మునిగిపోయినాము, దిగులుగా ఉంది, అసలు ఈ అప్పులు తీర్చుకోగలమా ఈ జన్మంతా అనుకునే వాళ్ళు కూడా ధైర్యంగా ఒక నమ్మకంతో మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేశారు అంటే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది చూస్తారు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎంచుకొని శుక్రహోర మంగళహోర ఉన్న సమయంలో మీరు ఈ పరిహారం చేశారు అంటే మీకు ఒక మంచి రిజల్ట్ ఉంటుంది. మామూలుగానే మనము వారాహి అమ్మవారిని మనకు మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య, పౌర్ణమి, పంచమి తిథుల్లో పూజిస్తుంటాం. ఎందుకంటే ఆ రోజుల్లో అమ్మవారికి ఎక్కువ శక్తి అనేది ఉంటుంది కాబట్టి మనం ఒక మంత్రం జపించినా పరిహారం చేసినా అమ్మవారిని అలాంటి సమయంలో పూజ చేసినా కూడా మనకు ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజుల్లో మనం ఎంచుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఆ విధంగానే ఈ తాంత్రిక పరిహారం చేయాలనుకుంటే ఒక మంగళవారం రోజు మంగళహోర కానీ శుక్రవారం రోజు శుక్రహోరాలా కానీ ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అయితే ఈ హోరా సమయం ఎప్పుడు ఉంటుందంటే ప్రతిరోజు మూడు సార్లు ఉంటుందండి. మంగళవారం రోజైతే ఉదయం ఆరు నుంచి ఏడు వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు, రాత్రి సమయంలో ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. ఈ హోరా సమయంలో మీరు ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో రాళ్ళు ఉప్పు వేసుకొని మీ కుడి చేతి చూపుడు వేలికి రెండవ లైన్ ఉంటుంది కదా, ఆ రెండవ లైన్ మీద బొటన వేలుతో నొక్కి పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని అక్కడ ఉప్పు మీద రాయాలన్నమాట. తాకట్టులో ఉన్న బంగారం బయటపడాలనుకున్న వాళ్ళు మీ కోరిక చెప్పుకొని అక్కడ రాసుకోవచ్చు. లేదు ఒక మంచి ఉద్యోగం రావాలనుకున్న వాళ్ళు అది చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక మంచి బిజినెస్ కానీ పెట్టాలి, స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఆ బిజినెస్లో ఎలాంటి నష్టాలు లేకుండా మాకు మంచి లాభాలు రావాలి అనుకున్నట్లయితే అది కూడా చేసుకోవచ్చు. మీ అప్పులు తీరిపోవాలి, పలానా టైంకి మనకు మాకు పర్టిక్యులర్గా ఇంత అమౌంట్ అనేది కావాలి అన్నట్లుగా కూడా మీరు ఆ రాళ్ళుప్పు మీద రాసుకొని మీ కోరిక అనేది చెప్పుకొని ఆ రాళ్ళుప్పుని ఆ రాత్రి అంతా కూడా పూజా మందిరంలో ఉంచేయాలి. అయితే మీరు ఇది చేసే సమయంలో వీలు పడితే పూజా మందిరంలో చేయండి. ఒకవేళ మీరు దేవుడి పటాలు హాల్లోనే ఉంటాయి అనుకున్న వాళ్ళు హాల్లోనైనా శుద్ధబద్ధంగా ఉన్న సమయంలో ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. నాన్ వెజ్ తిన్నప్పుడు అసలు చేయొద్దండి. అలాగే పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు కూడా చేయొద్దు. మిగతా సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు కుదిరినట్లయితే మీకు ఈ హోరా సమయంలో ముఖ్యంగా చేశారు అంటే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది చూస్తారు. ఈ పరిహారం చేసే సమయంలో ఒక మంచి మంత్రం గురించి కూడా మనం జపించుకోవాలి. శక్తివంతమైన మంత్రము. తప్పకుండా మీకు కుదిరితే తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ కుదిరితే నూట ఎనిమిది సార్లు అయినా సరే జపించుకోవాలి. మీరు ఎంతసేపు అంటే మీరు ఎంత సమయాన్ని ఉపయోగించుకొని ఈ మంత్రాన్ని జపిస్తారో అంత ఎక్కువ రిజల్ట్ అనేది మీరు చూస్తారు.
మీకు పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక తీరాలనుకున్న వాళ్ళు మీరు ఎక్కువసేపు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. మీరు ఈ పరిహారం చేసే సమయంలోనే ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఓం శ్రీం ఓం ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం ఓం శ్రీం ఓం. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాను, చూసుకొని ఈ మంత్రాన్ని జపించండి. చెప్పాను కదా, చాలా శుద్ధబద్ధంగా పీరియడ్స్ టైంలో లేని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు మాత్రమే ఈ బీజ మంత్రాన్ని జపించుకోవాలి. ఇంకా మనం ఈ మంత్రం ఈ పరిహారం చేసిన తర్వాత ఆ ప్లేట్ని పూజా మందిరంలో ఆ రాత్రంతా కూడా ఉంచేసిన తర్వాత మరుసటి రోజు తీసి ఏదైనా ఒక పాత్రలో ఆ ఉప్పు అంతా తీసుకొని బాగా కలిపేసి ఒక చెట్టు మొదట్లో వేసేయచ్చు. లేదనుకుంటే పారే నది కానీ, సముద్రం కానీ, బావి కానీ ఇలా మీకు ఏదైనా అవకాశం ఉంటే అందులో కలిపేయచ్చు అనమాట. ఇలా గనక మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకు ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ చూస్తారు. చెప్పాను కదా, మూడే రోజుల్లో ముప్పై లక్షల రూపాయలు తెచ్చిపెట్టిన గొప్ప పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము. ఎంతోమంది ఈ పరిహారాన్ని చేసి మంచి రిజల్ట్ పొందారండి. చాలా నమ్మకంగా చెప్తున్నాను. మీరు కూడా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకుని ఒక మంచి రిజల్ట్ పొంది మీకున్న సమస్యల నుంచి బయటపడండి.